Stop, stop, stop.
మూడు సార్లు స్టాప్, స్టాప్, స్టాప్.
అట్లా వాయిస్.
గట్టిగా ఎట్లా ఎనర్జీ దానా దెబ్బ బయట జనాలు రాలే, ఏమవుతుంది రా?
Ready.
Stop, stop, stop. గుండు బాస్ చెక్ పోస్ట్.
ఇక్కడ.
ఇక్కడ.
చెక్ పోస్ట్ ఇక్కడ. ఏమైంది డైలాగ్? చెక్ పోస్ట్ ఇక్కడ.
చెక్ పోస్ట్ ఇక్కడ.
ఆయనకు పంచ అన్నారు.
స్టాప్, స్టాప్. గుండు బాస్ చెక్ పోస్ట్ ఇక్కడ.
అంటే తమ్ముడు.
అలా సరిపోలేదు అది. చెక్ పోస్ట్ ఇక్కడ ఇంత రావాలి.
చెక్ పోస్ట్ ఇక్కడ. Hey, stop, stop, stop. గుండు బాస్ చెక్ పోస్ట్ ఇక్కడ. Check post.
Check post ఇక్కడ.
Post.
Ready.
Hey, stop, stop, stop. గుండు బాస్ చెక్ పోస్ట్ ఇక్కడ.
అది.
చెక్ పోస్ట్ ప్రెస్ చేస్తున్నాడు.
ఇంకా గట్టిగా.
నువ్వు చెక్ పోస్ట్ అని లోపలికి వేస్తావు.
Check post.
Check post.
Check post. Hey, stop, stop. గుండు బాస్ చెక్ పోస్ట్ ఇక్కడ.
Very good. ఓకేనా? నీ డైలాగ్ ఏంటి? గుండు బాస్.
సర్బా డైలాగ్.
Why queue?
తెలుసు.
ఎందుకు?
గుండు బాస్ కలవడానికి వచ్చాం. Why queue ఎందుకు?
అది వచ్చింది, తను బాగా చెప్తాను.
ఇక్కడ దాకా.
అంతవరకు చేద్దాం. రెడీ, టేక్ టేక్.
కెమెరా ఏడ పెడతారా?
పెడతాను. కెమెరా అక్కడ పెట్టేసి, మా వెనక్కి పెట్టి, వెనక్కి పెట్టేసి మా అట్మాస్ఫియర్ అంతా సేమ్ చేసుకుంటాం.
ఇదిగో ఇదిగో, రాహుల్, రాహుల్ భాయ్.
హే, స్టాప్, స్టాప్. గుండు బాస్.
అందుకు రాహుల్ అనుకోది అక్కడ పెట్ట మాకు మర్చిపోతాం.
అన్న ఇంతేనా? హే, స్టాప్, స్టాప్, స్టాప్.
ఇదిగో అన్న, ఇదిగో పట్టుకోండి.
గుండు బాస్ చెక్ పోస్ట్ ఇక్కడ.
స్టార్ట్ ఎంతవరకు అంటే ఏ స్టాప్, స్టాప్, స్టాప్ అంతవరకే.
ఇట్లా అనాలి.
Okay.
Hey, stop, stop, stop. అంతవరకు కట్టా.
అంతవరకే.
ఇంతవరకు.
రెడీ.
మీరు అనుకోండి.
ఓయ్, మీరు ఇక్కడ రండి, బయట
మేమా?
రండి. ఇక్కడ రండి, ఇక్కడ రండి.
ఇక్కడ ఉంటాం.
వాళ్ళు అక్కడ ఉంటారు, మీరు వదిలేసేయండి. మీరు రండి.
కెమెరా వెనకాల ఉండండి.
ఇక్కడ ఉన్నారు? నువ్వు కూడా రావాలి. వాళ్ళు ముగ్గురే అక్కడ. రెడీ. మీరు ఇక్కడ ఉండి కొంచెం మాట్లాడుకుంటూ ఎవరు వచ్చారని చెప్పి.
రాహి రాహుల్.
నేను ఫోన్ మాట్లాడు, ఫోన్ ఇవ్వండి అన్న.
రిమోట్.
ఒక ఫోన్ ఇవ్వండి, వాడికి ఇవ్వండి. ఏదో ఒకటి ఇవ్వండి. రైట్. నా ఫోన్ ఇవ్వండి.